హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఇది చివరి కార్తీక సోమవారం. ఈ చివరి కార్తీక సోమవారం ఎప్పుడు వస్తుందంటే ఇరవయో తేదీలో, కార్తీక మాసం ఇరవయో తేదీతో పూర్తయిపోతుంది. ఈ అమావాస్య ముందు ఇరవయో తేదీ అమావాస్య ఉంది కాబట్టి ఈ అమావాస్య ముందు వచ్చే సోమవారాన్ని చివరి కార్తీక సోమవారం అంటారు. ఇది సెవెంటీన్త్ రోజు వస్తుంది. త్రయోదశి, ఈరోజు త్రయోదశి పూర్తిగా ఉంది. ఇప్పటివరకు మూడు చేసుకున్నాం కదా, ఇది నాలుగవది చివరి సోమవారము. ఈ కార్తీక సోమవారాలు భక్తితో పూజిస్తే శివ అనుగ్రహము, ఉమామహేశ్వరుల అనుగ్రహము లభిస్తుంది. జీవితంలో శాంతి, సౌభాగ్యం స్థిరమవుతాయని నమ్ముతాము. ఈ కార్తీక సోమవారాలు చేయటం వలన మనకి మొదటి సోమవారము అడ్డంకులన్నీ నివారణ అవుతాయి. రెండవ సోమవారము కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. మూడవ సోమవారము ఆరోగ్యం లభిస్తుంది. నాలుగవ సోమవారము ఐశ్వర్యము, దీర్ఘాయుషు, శాంతి ప్రసాదిస్తుందని అంటారు. ఈ కార్తీక సోమవారము హౌస్ వైఫ్ ఇంట్లో ఉదయాన్నే లేచి పూజ చేయడం వలన సౌభాగ్యం చేకూరుతుంది.
ఇది చివరి సోమవారం కనుక ఈ సోమవారము ఎవరైనా రుద్రాభిషేకం చేయించుకోవాలనుకుంటే గుడిలో వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవటము, సాయంత్రం వేళలో దీపాలు వెలిగించుకోవటము, మళ్ళీ ఇంకా ఇది చివరి సోమవారం కనుక కోటి సోమవారాలు అన్ని సోమవారాలు అయిపోయాయి కనుక ఇంకా ఎవరైనా ముప్పై మూడు పిండి దీపాలు పెట్టుకోకపోతే ఈరోజు సాయంత్రం శివాలయంలో పెట్టుకొని దీపదానాలు ఏమైనా ఉంటే చేసేసి మనం తోచినంత స్వయంపాక దానమైనా ఎవరికైనా, లేదు అంటే బ్రాహ్మణులకు సాహిత్యం ఇచ్చి మనకి తోచినంత ఎంతో కొంత ధనాన్ని, డబ్బుని ఇచ్చి శివార్పణం అనుకు అనుకోవాలి. ఇది లాస్ట్ చివరి సోమవారం కాబట్టి ఇంతవరకు ఎవరైతే ఏమేమి చేయలేదు అనుకుంటున్నారో అవన్నీ చేసే చేసేయడానికి ఇది లాస్ట్ చివరి సోమవారము. వత్తులు వెలిగించుకోలేని కొన్ని కారణాల వల్ల కొందరు వెలిగించుకోలేకపోతారు. ఇంకా ఈరోజు కూడా వత్తులు వెలిగించుకోవచ్చు. ఈ సోమవారం ఉదయాన్నే నిద్రలేచి స్నానమాచరించి బట్టలు, శుభ్రమైన బట్టలు ధరించి స్వామివారి దగ్గర అలంకరించుకోవాలి. స్వామిని ముందుగా ఒక పళ్ళెంలో పెట్టుకొని పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర శివుడికి అభిషేకించాలి. ఈరోజు ముఖ్యంగా గుడిలో దీ నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈరోజంతా శివ పంచాక్షరి మంత్రము ఓం నమ శివాయ అని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అనుకుంటూ అభిషేకం చేసుకున్న చేసుకోవచ్చు. ఇంకా శివునికి సంబంధించిన స్తోత్రాలు శివ తాండవ స్తోత్రం, లింగాష్టకం వంటి స్తోత్రాలు చదవడం వల్ల మనకు ప్రశాంతంగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే కోరికలు కూడా నెరవేరుతాయి. ఈరోజు ఈ కార్తీక సోమవారము అతి పవిత్రమైన సోమవారం కాబట్టి, ఇదే ఇంకా చివరి సోమవారం కాబట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మనకి మళ్ళీ ఈ అవకాశం దొరకదు. కాబట్టి ఈరోజు ఈ ఒక్క రోజైనా మాంసాహారాలు తినకుండా సాత్విక ఆహారాన్ని, వెజిటేరియన్ ఆహారాన్ని తీసుకో తీసుకుంటే చాలా మంచిది. అలాగే పేదవాళ్ళకి, బ్రాహ్మణులకి మనకి తోచినంత దాన ధర్మం చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా మనము గుడికి వెళ్ళినప్పుడు రావి చెట్టు దగ్గర బెల్లాన్ని, చక్కెరని వేస్తే చాలా మంచిది. ఈ రోజంతా ఉపవాసం చేయలేని వాళ్ళు ఉదయాన్నే అభిషేకం చేసుకుని స్వామికి బిల్వదళాలు, తెల్లని పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి ఆ పువ్వులు ఓం నమ శివాయ అనుకుంటూ వన్ నాట్ ఎయిట్ పువ్వులు వేసి తర్వాత మధ్యాహ్నం భోజనం చేయవచ్చు. ఉపవాసం ఉండలేని వాళ్ళు, ఉపవాసం ఉన్నవాళ్ళు ప్రొద్దున పూజ చేసుకొని సాయంత్రం మళ్ళీ ఒకసారి అభిషేకం చేసుకుని స్వామికి అష్టోత్తర శతనామాదులతో పూజ చేసుకుని ఇంకా పూజ చేసుకుని స్వామికి ప్రసాదం నివేదించి హారతి సమర్పించి ఒకసారి గుడికి సాయంత్రం, ఇంకా ఇది లాస్ట్ సోమవారం కాబట్టి సాయంత్రం గుడికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. శివ పూజ చేసినంతసేపు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఈ చివరి సోమవారాన్ని స్వామికి స్వామి కోసమే పూజ చేయడం చాలా మంచిది. ఈ చివరి సోమవారం రోజు పాయసాన్ని పాయసాన్నం అంటే చాలా ఇష్టం కాబట్టి బెల్లంతో బెల్లంతో ఆవు పాలతో పాయసాన్ని తయారు చేసి స్వామికి నివేదించడం చాలా మంచిది. ఇలా చేయటం వల్ల అనారోగ్య సమస్యలు, పాయసాన్నంను వండి సమర్పించటం వల్ల మనకు అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
ఈరోజు ద్వాదశ జ్యోతిర్లింగాల స్తోత్రాలు, ఇంకా శివునికి సంబంధించిన ఏవైనా చదువుకోవాలి. అస్సలు మిస్ చేసుకోవద్దండి.